చదువుల తల్లిని చదివిస్తామని తీసుకువెళ్ళి చంపేస్తారా? మా అమ్మాయి బాగా చదువుతుందని ఫ్రీ సీట్ ఇచ్చి ఆమెను ప్రశ్నిస్తోందని అనుమానంతో మేడపై నుంచి తోసేస్తారా? ఇటువంటి ప్రశ్నలే తలెత్తుతున్నాయి తల్లిదండ్రులకు. విశాఖపట్నం జిల్లా చైతన్య కాలేజీలో పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అనకాపల్లి జిల్లా నాతవరం మండలం ఏపీపురం గండికోట రమణ కుమార్తె రూపశ్రీ చదువుతోంది. ఈ రూపశ్రీ గతంలో నాతవరం మండలం మర్రిపాలెంలోని కేజీబీవీలో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. అనంతరం పాలిటెక్నిక్లో ఫ్రీ సీట్ లభించింది. చైతన్య కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతోంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ విద్యార్థులను బ్లాక్మెయిల్ చేస్తూ, వారి న్యూడ్ ఫోటోలు తీస్తూ, వారిని శరీర కోరికలు తీర్చాలని ఇబ్బందులు పెడుతున్నారని ఆమె ప్రశ్నించింది. ఇదే విషయాన్ని పలుమార్లు తల్లిదండ్రులకు కూడా ఆమె తెలియజేసింది. ఈ నేపథ్యంలో గత గురువారం ఈమె మేడపై నుంచి పడిపోయిందని, ఆమె చనిపోయిందని ఇంటికి ఫోన్ వచ్చింది. విషయాన్ని తెలుసుకొని వెళ్ళి చూస్తే ఆమె పంపించిన వాట్సాప్ మెసేజ్లను బట్టి తల్లిదండ్రులకు అనేక రకాల అనుమానాలు రేకెత్తాయి. ఫ్యాకల్టీయే కావాలని అమ్మాయిని చంపేసిందా అనే అనుమానాలను రేకెత్తిస్తోంది. దీంతోపాటు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్తో పాటు మహిళా కమిషన్ చైర్ మెంబర్స్ కూడా గ్రామానికి చేరుకొని వారి అనుమానాన్ని కూడా వ్యక్తపరిచారు. కుటుంబాన్ని ఓదార్చేందుకు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh రాత్రి పది గంటల సమయంలో శ్మశాన వాటికకు చేరుకొని అంబులెన్స్ వచ్చిన వెంటనే పదిన్నర గంటల సమయంలో కుటుంబాన్ని ఓదార్చి అక్కడ బరియలు అయ్యే వరకు, శ్మశాన కార్యక్రమం అయ్యే వరకు కూడా అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ అనకాపల్లి ప్రాజెక్టు డైరెక్టర్ కూడా కార్యక్రమానికి హాజరై కుటుంబాన్ని ఓదార్చారు. ఈ నేపథ్యంలో మూడు రోజుల తర్వాత పోలీసులు ఇచ్చిన హామీని బట్టి పోస్ట్ మార్టం జరిగిన తర్వాత గ్రామానికి శవాన్ని తీసుకొని వచ్చారు స్థానిక ఏపీపురానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు రెడ్డి సత్యనారాయణ తదితరులు. అయితే పోలీసులు ఇచ్చిన నివేదికల ప్రకారం అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజీలు, వాట్సాప్లో అమ్మాయి పంపించిన మెసేజ్ల ఆధారంగా ఎవరిని వదిలిపెట్టమని పోతినమల్లిపాలెం పోలీస్ స్టేషన్ వద్ద ముగ్గురు సీఐలతో వచ్చి రాష్ట్ర సగర సంఘం నాయకులతో కూడా చర్చించిన మీదట తాము ఒప్పుకున్నామని నాయకులు తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు నాతవరం మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రెసిడెంట్ లగురు నాగేశ్వరరావు, పిఐసిఎస్ అధ్యక్షులు గొర్రె వరహాల బాబు, కోఆర్డినేటర్ నాయుడు బాబుతో పాటు నర్సీపట్నం నుండి పలువురు నాయకులు, బలగట్టు నుండి నాయుడు, తమరాయణ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రూపశ్రీ అనే అమ్మాయి పదిహేడు సంవత్సరాల బాలిక చైతన్య కాలేజీలో మరి తాను విద్యాభ్యాసం చేస్తూ అక్కడ లెక్చరరు వేధింపుల కారణంగా అత్యంత మంచి స్కోర్ చేసి టెన్త్ క్లాస్లో కూడా తాను కస్తూరిబా లాంటి స్కూల్స్లో చదివి మంచి ర్యాంకు సాధించి టెన్త్ క్లాస్లో, అదేవిధంగా మరి తాను మెరిట్ స్టూడెంట్ ద్వారానే చైతన్య కాలేజీలో కూడా ఫ్రీ అడ్మిషన్ పొంది మరి చక్కగా చదువుకుంటున్న అమ్మాయి ఈరోజు ఫ్యాకల్టీ కానివ్వండి, తోటి స్టూడెంట్స్ కానివ్వండి, లైంగిక వేధింపులకు మరి బలైపోవడం జరిగింది. ఈ విషయంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి మహిళా కమిషన్కు. మేము మీడియాలో చూసిన దాన్ని బట్టి చూస్తే ఆ అమ్మాయి మిస్ అయి మరి ఫోన్ చేశామంటున్నారు. మరి అమ్మాయి బాత్రూముల్లో ఎక్కువ ఉంటుందంటూ ఈరోజు ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాడు. అమ్మాయి సరిగా చదవదు, మేము అనేక సార్లు అమ్మాయి సరిగా చదవట్లేదని చెప్పామంటున్నారు. మరి అమ్మాయి చదవనమ్మాయి అయితే మీ కాలేజీలో ఎలా అడ్మిషన్ వచ్చింది అని మేము మహిళా కమిషన్ ప్రశ్నిస్తోంది. మరి మీరు ఎలా చదవని అమ్మాయికి ఫ్రీ అడ్మిషన్ ఇచ్చారా, లేకపోతే మరి ఏ విధంగా కౌన్సిలింగ్ ద్వారా అమ్మాయి మీ కాలేజీలో అడ్మిషన్ పొందింది అనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక కాలేజీ ప్రిన్సిపల్ అయ్యి ఉండుకొని ఇంత దారుణం జరిగిపోతే ఒక పేద విద్యార్థిని ఎన్నో కలలతో ఎన్నో ఆశలతో మీ కళాశాలలో విద్యాభ్యాసానికి వస్తే ముగ్గురు ఆడబిడ్డల పేద తండ్రి మరి తాను కూలీ నాలీ చేసుకొని ఆడబిడ్డలైనా సరే ధైర్యం చేసి మరి విశాఖపట్నం లాంటి సిటీలలో చదివించాలని తాను ఎంతో ఆనందంతో వారి బంగారు భవిష్యత్తు కోసం మీ కళాశాలలకు పంపితే మీరు లైంగిక వేధింపుల పేరిట మీరు విద్యాబుద్ధులు చెప్పి బిడ్డలను తీర్చిదిద్దాల్సింది పోనిచ్చి, మహిళలను అగ్రస్థానంలో నిలబెట్టాల్సింది పోనిచ్చి, మహిళలను మహిళా సాధికారత వైపు నడిపించాల్సిన విద్యా సంస్థలు దిగజారిపోయి మానవత్వం విలువలను మంటగలుపుతూ ఇంత దారుణంగా పసిబిడ్డల మీద అభం శుభం తెలియని అంత అమాయకురాలైనటువంటి అంత పసిబిడ్డ మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డం అన్నది చాలా క్రూరమైన చర్య. ఇలాంటి క్రూర ముఖ మృగాల లాంటి వాళ్ళు విద్యా వ్యవస్థల్లో చొరబడి ఇలాంటి కార్పొరేటర్స్గా తయారయ్యి వారి కార్పొరేట్ కళాశాలలో విద్యను అమ్ముకుంటూ ఇలాంటి బాలికలను, అభం శుభం తెలియని బాలికలను బశు బలిపశువులుగా చేస్తున్నారు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి కానివ్వండి, తన సిస్టర్కి కానివ్వండి చేసిన మెసేజ్లన్నీ చదివిన తర్వాత ఆ అమ్మాయి ఎంతో మానసిక క్షోభకు గురైందని అర్థమవుతోంది. మరి తానను ఫ్యాకల్టీతో అన్నా చెప్పుకుంటారు కదా ఏదైనా అంటే, మరి ఫ్యాకల్టీనే స్టూడెంట్స్తో కలిపి నా మీద లైంగిక వేధింపులు పాల్పడుతున్నాడు, నా న్యూడి ఫొటోస్ కానీ న్యూడి వీడియోస్ కానీ షేర్ చేస్తాను ఎవరికైనా మీ పేరెంట్స్కు చెప్తే అని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అంటూ మరి తాను ఏదైతే ఆత్మహత్యకు ముందు తాను మెసేజ్లు తన పేరెంట్స్కు చేసిందో అంతకు ముందు కూడా వారి కుటుంబ సభ్యుల ద్వారా ఈరోజు మాట్లాడితే తెలిసిన విషయాలు ఏంటంటే ఈ మెసేజ్లన్నింటికంటే కూడా ఇంకా ఏడు మెసేజ్లు ముందు వచ్చాయని, అవి ఇమీడియట్గా ఎవరో డిలీట్ చేశారని, అందులో కొన్ని పేర్లు మరింత సమాచారం కూడా అమ్మాయి పంపించిందని, అది ఎవరో అమ్మాయి ఫోన్ను బలవంతంగా తీసుకొని డిలీట్ చేశారని కూడా ఈరోజు ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. మరి ఇలాంటి విషయాలు చూసిన తర్వాత ఈ అమ్మాయి ఏదైతే రూపశ్రీ మరణం వెనుక ఏదో భయంకరమైనటువంటి కుట్ర ఉంది. ఎవరో కావాలని ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా లైంగిక వేధింపులకు పాల్పడి మరి ఆమె ఆత్మహత్య చేసుకుందా, హత్య చేశారా అన్న కోణంలో కూడా దర్యాప్తు కొనసాగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ తరపున మరి పోలీస్ కమిషనర్ గారికి కూడా లేఖ పంపడం జరిగింది. సమగ్ర దర్యాప్తు చేపట్టాలని, కాలేజీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలని, ఆ దర్యాప్తులో రూపశ్రీ మృతి వెనుక ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరికీ కూడా కఠినమైన శిక్షలు పడే విధంగా చూడాలని, అదేవిధంగా మరి ఏదైతే మైనర్ గర్ల్ మీద ఒక మైనర్ గర్ల్ మీద జరిగిన ఇలాంటి ఇలాంటి సంఘటన, ఆ అమ్మాయి ఏదైతే ఆరోపణలు చేసిందో ఇలాంటి వాటి మీద మరి పోక్సో యాక్ట్ కింద కానివ్వండి, అదేవిధంగా పోష్ యాక్ట్ కింద కూడా చర్యలు తీసుకొని వారిని ఎక్కడా కూడా న్యాయపరంగా తప్పించుకోవడానికి వీలు లేకుండా శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇలాంటి స్టూడెంట్స్కి ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రాములు విరివిగా కళాశాలలో ఏర్పాటు చేయాలని కూడా కోరడం జరిగింది. సమగ్ర దర్యాప్తు చేసే వరకు మహిళా కమిషన్ ఖచ్చితంగా ఆ బాధిత కుటుంబం వెంట ఉంటుంది. ఇంకా ఎంతమంది అమ్మాయిల మీద ఇలాంటి దురాగతాలకు పాల్పడ్డారో కూడా సమగ్రమైన విచారణ జరిపిస్తాం. ఎంతమంది ఉన్నా కూడా అందరి బాలికలను కాపాడేదానికి మేము శాయశక్తులా మా ప్రయత్నం మేము చేస్తాం. ఎవరైతే ఆ కళాశాల యాజమాన్యం ప్రిన్సిపల్ మాట్లాడిన మాటలు ఈరోజు కలిసివేశాయి. ఇంత బాధ జరిగి తల్లిదండ్రులు కన్నీరు మిన్ను మున్నీరవుతూ ఉంటే గ్రామం అంతా కూడా ఎక్కడెక్కడో వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా వచ్చి ఆ అమ్మాయి మంచితనం గురించి కొనియాడుతుంటే ఈరోజు ఒక కళాశాల ప్రిన్సిపల్ ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశాడు ఆ అమ్మాయి మీద అన్నది కూడా ఈరోజు చూడడం జరిగింది. చర్యలు తీసుకుంటాం. ఇద్దరే మగ ఫ్యాకల్టీలు ఉన్నారంటున్నారు. ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా బాధ్యులు ఉండే అవసరం ఉంది. ప్రిన్సిపల్ చర్యలు కూడా అనుమానంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా వారి మీద చర్యలు తీసుకునేలా మహిళా కమిషన్ ఉంటుంది. మహిళా కమిషన్ చైర్పర్సన్గా విషయం తెలిసిన వెంటనే మరి మా గుంటూరు నుంచి కూడా బయలుదేరి నేరుగా ఈ గ్రామానికి రావడం జరిగింది. అమ్మాయి మృతదేహం వచ్చే వరకు కూడా వచ్చి అమ్మాయికి కూడా నివాళులర్పించడం, అమ్మాయి ఆత్మ శాంతి కోరాల శాంతించేలా మేము కోరడం జరిగింది. ఖచ్చితంగా రూపశ్రీకి న్యాయం చేస్తాం, రూపశ్రీ కుటుంబానికి అండగా ఉంటాం. మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మహిళా కమిషన్ ఖచ్చితంగా బాధితుల పక్షాన నిలబడుతుందని తెలియజేసుకుంటూ గజ్జల వెంకటలక్ష్మి, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్.
ఆల్రెడీ చైర్పర్సన్ గారు చెప్పారు, సమగ్ర సమగ్ర నివేదిక అడుగుతామని కోరటం కూడా జరిగింది అటు కమిషనర్ గారి గారిని. అలాగే ఇది ఇటు సైడ్ అనకాపల్లిలోకి వస్తుంది కదా, ఎస్పీ గారికి కూడా ఇందులోంటి వాళ్ళకి కూడా తెలియపరచడం జరిగింది. ఇక్కడ యాజమాన్యం మొదటి రోజు ఏదైతే ఉందో she a very merit student అని ఆ రోజు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆయనే ఎవరైతే ప్రిన్సిపాల్ ఉన్నారో ఆయన చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ రోజు ఆయన ప్రెస్తో మాట్లాడుతూ వేరే విధంగా మాట్లాడి, సో ఆయన ఆయన మాట్లాడుతున్నట్టు వాటి మీద ఆయన మీద కూడా అనుమానం వచ్చే విధంగా ఉన్నాయి ఆయన మాట్లాడిన మాటలు కానీ, ఆయన చేసినటువంటి ఆరోపణలు కానీ. మొదటి రోజు she very good student, చాలా మంచిగా చదివే అమ్మాయి, she very active అని చెప్పిన వ్యక్తి పోలీసుల ముందే ఈ రోజు మీడియా ముఖంగా మరే విధ మరో రకంగా మాట్లాడుతున్నారు. సో వీటన్నిటిని కూడా మేము ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాము. వారికి కూడా వారిని కూడా ఎంక్వైరీకి పిలుస్తాం. అందులో క్లియర్గా తను మెన్షన్ చేసింది, మీరు ఫ్యాకల్టీకి చెప్పొచ్చు, ఫ్యాకల్టీయే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, స్టూడెంట్స్తో కుమ్మక్కయ్యి ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు అని. యాజమాన్యంగా వాళ్ళకి ఈరోజు ఈఎంఐ అయింది, రేపు అదే పాఠశాలలో కొన్ని వేల మంది కొన్ని కొన్ని వందల మంది చదువుకుంటూ ఉంటారు, రేపొద్దున ఇంకో అమ్మాయికి జరుగుతుంది. అట్లాంటి బాధ్యత గల స్థానంలో ఉన్న ప్రిన్సిపల్ అట్లా మాట్లాడటం అనేది నిజంగా దురదృష్టకరం. ఎందుకోనంటే అట్లాంటి ఫ్యాకల్టీ ఫ్యాకల్టీని వెంటనే స్టేషన్లో సబ్మిట్ చేయడమో లేకుంటే ఎవరొకరికి సబ్మిట్ చేసి వెంటనే వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలని కోరాల్సిన ప్రిన్సిపల్ అట్లాంటి వ్యాఖ్యలు చేయడం మీద ఆయన మీద కూడా మాకు అనుమానం వస్తుంది.
ఇప్పుడు ఏదైతే గేటెడ్ కమ్యూనిటీ లేదా రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయో, కార్పొరేట్ కానీ గవర్నమెంట్ కానీ, వాటిల్లో ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించడానికి వాళ్ళు అవకాశం కల్పించకపోవడం, లేదా అటువంటి అవకాశం వారికి రాకపోవడం, లేదా ఇటువంటి సన్నివేశాలు జరిగినప్పుడు పిల్లలు మీలాంటి వాళ్ళకి అప్రోచ్ అయ్యే అవకాశం కల్పించడానికి ప్రోగ్రామ్స్ జరిగే విషయంపై మీ స్పందన చెప్పండి.
ఖచ్చితంగా అండి. ఆల్రెడీ ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సెక్ర సచివాలయాలు ఉన్నాయి. సచివాలయ ప్రతి సచివాలయానికి కూడా ఒక సచివాలయ పోలీస్ని మనం పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అలాగే ఐసీడిఎస్ని చూసుకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ కూడా చెప్పుకున్నా కూడా మా మహిళా శిశు సంక్షేమానికి చెప్తారు, కానీ ఎందుకు వాళ్ళు అప్రోచ్ అవటంలో ఎక్కడో జాప్యం నడుస్తుంది. దానిని కూడా లేకోకుండా ఫుల్ఫిల్ చేసి అవేర్నెస్ క్యాంప్స్ కానీ awareness on wheel wheels on awareness అనే ప్రోగ్రామ్ కూడా నడుస్తుందండి ఆల్రెడీ. నేను అది గతంలో ఇదే నర్సీపట్నంలో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడాను ఆ విషయం గురించి. ఇదే నర్సీపట్నంలో నేను ఆర్డీఓ ఆఫీస్ పైన ఒక ప్రోగ్రామ్ పెట్టినప్పుడు అప్పుడు కూడా నేను మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. జరుగుతున్నప్పుడు కూడా ఇవన్నీ ఎక్కడో నడుస్తున్నా అయితే నేను మీ మీ ద్వారా నేను పిల్లలకి చెప్పేది ఒకటే, ఏదున్నా కూడా ఎంతటి ఈవెన్ మీ వల్ల ఎవరికైనా తప్పు జరిగినా, ఒకవేళ మీరు తెలుసో తెలియక మీరు తప్పు చేసినా సరే, మనం ఎన్ని తప్పులు చేసినా సరే మనకి మళ్ళీ క్షమాగుణం పెట్టేది మన ఇల్లు మాత్రమే. దయచేసి మీరు ఇట్లా పేరెంట్స్కి కడుపు కోత మిగల్చకుండా మీ అమ్మకో మీ నాన్నకో దయించి చెప్పండి, అంతేగాని మీ భవిష్యత్తుని ఇట్లా చిందరవందరం చేసేసుకోవద్దు. ఈరోజు అమ్మాయి క్లియర్గా మెన్షన్ చేసింది ఇంకొక పాయింట్ ఏంటంటే, నాలాగే ఇందులో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు అనేసి. కనీసం ఇప్పుడైనా సరే రూపా చావుతో మిగతా ఆడపిల్లలు ముందుకు వచ్చి ఆ ఆ ఇడియట్స్ ఎవరైతే ఉన్నారో, ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలని, అదేవిధంగా వాళ్ళ పిల్లలతో మేము మాట్లాడతాం. అట్లా ముందుకు ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళ ద్వారా నుంచి వాళ్ళ నుంచి కూడా మేము కంప్లైంట్ తీసుకుంటాం.
పేరు డిజిగ్నేషన్.
నా పేరు గెడ్డం ఉమ్మ అండి, నేను state women commission member.
Okay madam, thank you.